ప్రియమైన వారిలారా, ఈరోజు మనం దేవుడు మనకు ఇచ్చిన ఒక శక్తివంతమైన, ధైర్యాన్ని నింపే వాగ్దానాన్ని పరిశీలించబోతున్నాం. యెషయా 54:17లో దేవుడు అంటున్నాడు, నీ మీదకే ఏర్పడే ఏ ఆయుధమును అది సఫలము కాదు. సమస్యలు ఆయుధాల్లా వస్తాయి. మన జీవితంలో కొన్ని పరిస్థితులు ఆయుధాల్లా మనపైకి దాడి చేసినట్టుగా అనిపిస్తాయి. మనపై మాట్లాడే నిందలు, మన గురించి చేసే కుట్రలు, ఆర్థిక ఒత్తిడులు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య బలహీనతలు, జీవితంలో అకస్మాత్తుగా వచ్చే నెగటివ్ సంఘటనలు, ఇవి అన్నీ మనల్ని కూలదోయడానికి, మన విశ్వాసాన్ని కదిలించడానికి ప్రయత్నిస్తాయి. కానీ దేవుడు చెబుతున్నాడు, నీవు భయపడవద్దు, అవి నిన్ను జయించలేవు. ఎందుకు జయించలేవు? ఎందుకంటే నీతో నడిచేది సాధారణ శక్తి కాదు. ఆకాశమును భూమిని సృష్టించిన దేవుడు. ఆయన నీ ముందుకు నడుస్తాడు. ఆయన నీ వెనుక రక్షణగా ఉంటాడు. ఆయన నీ చుట్టూ గోడలా నిలుస్తాడు. నీ జీవితాన్ని చెడగొట్టేందుకు చేసిన ప్రతి యత్నం ఆయన ముందు పనిచేయదు. మనుషులు చేసిన ప్రణాళికలు బలహీనమైపోతాయి. శత్రువు వేసిన పన్నాగాలు కూలిపోతాయి. నీ ఎదుగుదలను అడ్డుకునే ప్రయత్నాలు ఛేదించబడతాయి. ఎందుకంటే దేవుని రక్షణ నీపై ఉంది. మాట్లాడే మాటలు కూడా నిలవవు. ఈ వాక్యం ఇంకా చెబుతుంది, నీతో వివాదపడు నాలుక ఎడల నీవు తీర్పు తీర్చుదువు. అంటే నీ గురించి మాట్లాడే నెగటివ్ మాటలు, నీ పేరును చెడగొట్టేందుకు చేసిన ప్రయత్నాలు, నీ మనస్సును గాయపరచిన విమర్శలు ఏవీ నీ భవిష్యత్తును ప్రభావితం చేయవు. దేవుడు నీకు న్యాయం చేస్తాడు. నిన్ను ఎత్తి నిలబెడతాడు. చివరి మాట. ప్రియమైన మిత్రులారా, ఈరోజు దేవుడు నీకు చెబుతున్నది చాలా స్పష్టంగా ఉంది. ఏ ఆయుధమూ నీ మీద సఫలము కాదు. నీ జీవితాన్ని నడిపేది నా చేతే. నేను నీ పక్షాన ఉన్నాను. భయపడవద్దు. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క క్లిక్ వల్ల ఈ సువార్త మరెంతో మందికి చేరుతుంది.